హాయ్ అండి, అందరికీ నమస్తే. నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. రేపటి నుంచి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ నవరాత్రులలో అమ్మవార్లని ఏ అమ్మవారిని ఏ పూలతో పూజించాలి, అలాగే ఏ పూలతో పూజించకూడదు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కానీ ఒక్కసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ముందర నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశానండి. ఒకసారి అమ్మవార్లకి ఏ పూలతో పూజ చేసుకోవాలనేది వెళ్ళి చూసేసేయండి, తెలియని వారు ఉంటే కానీ. ఇప్పుడు మనం దుర్గాదేవి మాత గురించి తెలుసుకుందాం. దుర్గాదేవి అమ్మవారికి గరికతో పూజించకూడదటండి. దుర్గాదేవి అమ్మవారిని గరికతో పూజించకూడదట. అలాగే చండీ అమ్మవారిని మల్లెపూలతో పూజించకూడదటండి. చండీ అమ్మవారిని తప్పనిచ్చి మిగిలిన అమ్మవార్లను అంతా కూడా మల్లెపూలతో పూజించామంటే అంత మంచి జరుగుతుందట. అలాగే ధనాదాయం కూడా మంచిగా జరుగుతుందని చెబుతున్నారు. ఇంకా పుష్పం పూలతో, పద్మం పూలతో నవరాత్రులలో అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత అనేది కలుగుతుందండి. పద్మం పూలతో అమ్మవారిని పూజిస్తే కానీ మానసిక ప్రశాంతత అనేది కలుగుతుందట. అలాగే ఎర్ర గన్నేరు పూలతో అమ్మవారిని పూజిస్తే జనాకర్షణ కలుగుతుందంటండి. అంటే బిజినెస్ చేసే వాళ్ళకి జనాకర్షణ బాగా కలిగి వాళ్ళ బిజినెస్ అంతా కూడా బాగా జరుగుతుంది ఎర్ర గన్నేరు పూలతో పూజించటం వలన. అదేవిధంగా కలువ పువ్వులండి. కలువ పువ్వులు కూడా ఎర్ర కలువ పువ్వులు తీసుకొని పూజించటం వలన జనాకర్షణ అనేది బాగా జరుగుతుంది. అలాగే వాక్శుద్ధి కలగాలంటే సన్నజాజి పూలతో అమ్మవారిని పూజించుకోవాలి. ఇంకా తుమ్మి పూలతో అమ్మవారిని పూజిస్తే అన్నప్రాప్తి కలుగుతుంది. జీవితంలో అన్నంకి లోటు లేకుండా ఉండాలి అంటే అమ్మవారిని తుమ్మి పూలతో పూజించాలట. ఇంకా దుర్గాష్టమి రోజున జిల్లేడి పూలతో కానీ ఎర్ర తామర పూలతో కానీ అమ్మవారిని పూజించటం వలన కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి అని దేవీ తంత్రం అనే గ్రంథంలో చెప్పబడింది. ఇంకా అమ్మవారిని పూజించేటప్పుడు కాలసర్పదోష తీవ్రతను తగ్గించటానికి పారిజాత పుష్పాలతో అమ్మవారిని పూజించాలి. పారిజాత పుష్పాలతో పూజించటం వలన జాతకంలో ఉన్న పన్నెండు రకాలైన కాలసర్పదోషాల నుండి బయటపడవచ్చు. అంతటి అద్భుత శక్తి ఈ నవరాత్రులలో పారిజాత పుష్పాలకు ఈ నవరాత్రులలో అమ్మవారికి ఉంటుంది. తర్వాత కొన్ని పత్రాలతో కూడా అమ్మవార్లని పూజించవచ్చండి. ఒక్క పూలతోనే కాదు, ఈ నవరాత్రులలో ప కొన్ని రకాలైన పత్రాలతో కూడా అమ్మవార్లని పూజిస్తే అంతా మంచి జరుగుతుంది. అవి ఏమిటంటే తులసి, మర్మం, దవనం, వీటితో అమ్మవార్లని పూజ చేసుకోవచ్చు. మరువ మరువం వల్ల ధనలాభం అనేది అధికంగా కలుగుతుంది.
ఇంకా సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవిని తులసితో పూజిస్తే మనోవిష్టాలు తొందరగా నెరవేరుతాయి అని నీల గ్రంథంలో చెప్పబడింది. ఇంకా ఉసిరికాయ చెట్టు ఆకులతో పార్వతీదేవిని పూజిస్తే వెంటనే కోరిన కోరికలు తీరుతాయట. అలా అని శక్తి మామిలయ అనే గ్రంథంలో చెప్పారు. శివ పార్వతుల ఫోటోని ఇంట్లో పెట్టుకొని ఉసిరికాయ ఆకులతో పూజ చేస్తే మంచి జరుగుతుందట. ఇలా ప్రత్యేకమైన పుష్పాలతో, ప్రత్యేకమైన పత్రాలతో అమ్మవారికి అమ్మవార్లను ఈ నవరాత్రులలో పూజించటం ద్వారా అమ్మవార్ల సంపూర్ణ అనుగ్రహం అనేది మన పైన ఉంటుంది. అలాగే శత్రువుల బాధల నుండి బయటపడటానికి ఎర్ర మందారపు పూలతో పూజ పూజ చేస్తే శత్రువులు కూడా మిత్రువులుగా మారిపోతారట. ట్రై చేద్దామండి. నాకు తెలియదు, నేను విని మీకు చెబుతున్నాను. తెలియని వారు తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే చేసాను. వీడియో నచ్చుంటే కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, మంచిగా ఒక కామెంట్ కూడా పెట్టండి.